రాజమండ్రికి సిటీ బస్సులు వేస్తే ఏ రూట్లో బాగుంటుందో అని చెప్పడానికి ఇది కోరుకొండ ధవలేశ్వరం 27 కిలోమీటర్లు వస్తుంది కోరుకొండ నుంచి ధవళేశ్వరానికి. స్టాపులు చూసుకుంటే కనుక కోరుకొండ, బూరుగుపూడి, మధురపూడి, Nidagatla, Gadala, Konthamuru, Kolamuru, quarry market, Anandanagar, paper mill road, Seethampeta, Gokavaram bus stand, Devi Chowk, RTC complex, Tadithota junction, Kodivela bus stand, railway station, ILTD junction and Dhavaleswaram barrage. ఇలా కానీ రూట్ నెంబర్ వేస్తే కనుక, ఎందుకంటే ఈ రూట్లో కూడా కాలేజీలు, జనాలకు, ఆఫీసులకు, వాటికి వెళ్ళే వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటారు. దానివల్ల ఆక్యుపెన్సీ కూడా బాగా పెరిగి బస్సుకి ఆదాయం కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతకుముందు వేశారు కానీ ఎటువంటి జన ఆదరణ లేని రూట్లో వేయడం వల్ల జనాలు బస్సులు బేగా తీసేవాల్సి వచ్చింది. ఈ రూట్ అయితే కనుక బాగా ఉపయోగపడుతుందని నా అభిప్రాయం.